దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక ఎసయ్య పరిశుద్ధుడు పరిశుద్ధుడు మనల్ని కూడా పరిశుద్ధులుగా నిర్మించాడు నీతిమంతుడు శ్వాస మూలముగా జీవించును నీతి యొక్క ఫలము పవిత్రాత్మ యొక్క పరిశుద్ధత మనకిచ్చిన దేవాది దేవుడు ఆయన మనల్ని బలపరిచాడు నీతిమంతుడుగా మనము ఎలా నీతిమంతులు అయ్యాము ఏసు రక్తని బట్టి కదా ఏసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేసి పరిశుద్ధులుగా మార్చి పవిత్రులుగా మార్చి మన ప్రార్థన యొక్క అంశాలను ప్రసిద్ధి చేయడానికి ఒక కన్నీటి బుడ్డిలో ఉంచడానికి దాన్ని సరైన సమయానికి బయటికి తీసుకురావడానికి దేవుడు అధిక బలాన్నిచ్చి నీతిమంతుని విజ్ఞాపన బహు బలము గలది ఆయన బలము మనకిచ్చాడు చూడండి యేసుక్రీస్తు దాసుడు అపోస్తుడుగా నుండటకు పిలువబడినవాడు పనివాడు పనివాడు నమ్మకస్తుడు నమ్మకస్తుడు నీతిమంతుడు నీతిమంతుడు పరిశుద్ధుడుగా మార్పు చెందాడు పనివాడు కాస్త పరిశుద్ధుడయ్యాడు వాడయ్యాడు స్వరం విన్నాడు మృదుత్వంలోకి వచ్చాడు దాసుడే పనివాడే ఎన్ని గుణాలు గుణగణాలు ఎన్ని వచ్చినాయో చూడండి యేసు క్రీస్తు యొక్క అభిషేకము అతని మీదకి వచ్చింది అతను సామాన్యుడు ఎన్నో శ్రమలు పొందిన అసామాన్యుడు ఆసక్తి పట్ల సువార్త పట్ల విధేయత పట్ల ఏసయ్య నామము నిమిత్తము ఎన్నో అనుభవించిన అనుభవించినవాడు యేసుక్రీస్తుని సేవించాడు యేసుక్రీస్తు దాసుడు అపోస్తుడుగా ఉండడానికి పిలువబడి పిలుపుని అందుకున్నాడు దానికి తగినట్లుగా జీవించాడు నీతిమంతుడుగా జీవించాడు పిలువబడినవాడు అలా జీవించిన జీవితము వారు అనేకులు వారు కొందరే ఆ కొందరిలో సువార్త ప్రకటించాలన్న వైరాగ్యము భారము అనేకులుగా ఉన్నప్పుడు దేవుడు ఎంతో ఆశ్చర్య చికిత్తులయ్యాడు చూడండి మార్క్ సువార్త పదహార అధ్యాయం పదిహేను వచ్చిన చెప్తే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి నమ్మి బాప్తిసం పొంది రక్షించబడిన వారికి నమ్మి బాప్తిసం పొందండి నమ్మని వారికి శిక్ష విధించబడింది ఈ వాక్యముతో ఇక్కడ కలకలము రేపబడింది మార్క్ అంటే అస్సలు ఇష్టం ఉండదు ఎవరికి పౌలుకి పౌలు తన జీవితాన్ని భర్ణబాస్తో ఎంత గొడవ పెట్టుకున్నాడో ఎందుకంటే మార్క్ మంచోడు కాదు ఆత్మీయుడు కాదు కానీ పౌలు తన మొకాళ్ళ ప్రార్థనతో అద్భుతమైన మంచి సహోదరుడిగా లోకాత్వను ఒక సహోదరులతో ఒకరోజు చెవికి వినబడ్డది పావులకి మార్కను వెంట పెట్టుకునిరా అని పిలుపు వినబడింది ఎందుకు పనివాడే పరిశుద్ధుడిగా ప్రత్యేకింకబడినవాడిగా స్వరం వినటంలో మృతత్వంలో దాసుడుగా ఉన్నప్పటికీ ఆ యొక్క వైరాగ్యము ఆసక్తి పెరిగిపోయింది ఆ పెరిగిపోయి ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేసాడంటే ఎన్ని అద్భుత కార్యాలు చేసాడంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడన్న మాట బైబిల్లో ఎక్కడైనా ఉందంటే అది మార్కొక హృదయ వాంఛమైన మాట కృపా సమాధానము తండ్రిలో తగ్గింపు దీనత్వము దీర్ఘశాంతము అన్నీ కలిసి అభిషేకం పొందుకున్నాడు అభిషేకం పొందుకున్న పౌలు ఇక్కడ మనకి అభిషేకాన్ని విడుదల చేస్తున్నాడు పిలుపుని శ్రద్ధగా దేవుని అడుగుజాడల్లో మనము లక్ష్యము పెట్టినట్లయితే వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహించుకుంటెను అనేక సేవకులు బోధకులు అనేక మంది ఉన్నప్పటికీ పరిచర్య ముందుకు వెళ్తలేదు ఒకవేళ ఎవరైనా వెళ్ళారంటే వాళ్ళకి బడి ఎంతో ఆ అనకచితమైన మాటలతో వైరాగ్యంతో ద్వేషంతో ఉండటం మంచిది కాదు ఎందుకంటే ఇప్పుడు ఓవైసీ ఉన్నాడు ఒక ఎంపీ ఒక ముస్లిం సహోదరులకి ఒక అండ మన క్రీస్తవుల్లో అందరూ తోపులే కానీ పౌలులాటి పనివాడు పరిశుద్ధుడు ప్రత్యేకింకబడినవాడు యస్సు క్రీస్తు యొక్క అభిషేకం పొందుకున్నవాడు ముందుకు వచ్చి సువార్త ప్రకటించి దేశ దేశాలకి వెళ్ళి సువార్త వ్యాప్తి చెందించడంలో మనకొక ఒక గురుడు ఉన్నాడు అంటే ఒక నాయకుడు ఉన్నాడు అంటే అది మనం గర్వపడవలసిన విషయం ఎదిగే వాళ్ళని ఎదగనివ్వండి పిలుపుకు తగినట్లుగా జీవించే వాళ్ళని జీవించనివ్వండి అలా జీవించినప్పుడు ఆ పరిచర్య విస్తరిస్తుంది ఎవ్వరికీ ఏమీ కొదవలేదు ఎవరికి ఏమి తగ్గు రాదు ఎవరికి దశంభాగాలు ఎవరిని పిండేసుకోరు అందరికీ సమానంగానే దేవుడు ఇచ్చాడు ఇప్పుడు అందరూ అంతటా మారు మనసు పొందితే చర్చలు పడతాయా ఒక అడుగు వాళ్ళని ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు అడుగుల్లో ముందరికెళ్ళి వాళ్ళని ఎందుకు ఆపుతారు మీరు ఎందుకు ఆటంకపరుస్తారు స్పరిశీలుగా మీరు శాస్త్రులుగా మీరు చలామణి మన వద్దు అందరూ అంతటా మారు మనసు పొందాలి శక్తి పొందుకోవాలి ముందుకు వెళ్ళాలి గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచ్చిన అయితే మనము గలతీలు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచ్చిన జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకసారి ధ్యానిద్దాం గలతీయలు రాసిన పత్రిక ఆరు అధ్యాయం పద్నాలుగవ చూడండి అయితే మన ప్రభు అయిన సిలువ ఎందే తప్ప మరి దేని ఎందును అతిశయించుట నాకు దూరమగునుగాక దాని వలన నాకు లోకమునుకు లోకమును నేను సిలువ వేయబడి ఉన్నాము ఇదండి వైరాగ్యం అంటే ఇదండి మాట అంటే దేవుని మాట మీద నిలబడుతూ అంటే దేవుని యందును అతిశయించుట నాకు దూరముగునుగాక దాని వలన నాకును నాకు లోకమునుకును సిలువ వేయబడి ఉన్నాము ఈ మాట చెప్తే మన హృదయాలు బండలు కరిగిపోతాయి కఠిన హృదయాలు బద్దలైపోతాయి చూడండి నాకు లోకమునుకును లోకము నేనును వేయబడి ఉన్నాము ఎంత మాట ఈ మాటని మనము జ్ఞా జ్ఞాపకం చేసుకుంటే మనము ముందుకు వెళ్ళడానికి ఎంతో మనకి కృప ప్రేమ దయ అని వస్తుందని దేవుడు దేవుని వలన మా రక్ష ఈ రక్షణ అన్యజనులకు పంపించబడవలసి ఉందండి దేవుని వలన అన్యజనులందరికీ ఈ యొక్క సువార్తను పంచాలని ఆశ కలిగి ఎంతో ఆశ కలిగి ఆశ కలిగి జీవిస్తున్న అనేక మందికి ఆటంకాలుగా ఉండొద్దు పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డారు రోమల ప్రియులందరికీ పరిశుద్ధులుగా ఉన్నాడు ఆ క్వాంటిటీని నీతిమంతుని విజ్ఞాపన బహు బలము గలది ఒక్క ప్రార్థన చేస్తే దేవుడు ఎప్పుడు మాట వింటాడు అలా మాట విన్న మాట దాన్ని నెరవేరుస్తాడు స్థిరపరుస్తాడు మీరు ఒక పరిశుద్ధత అభిషేకము పరిశుద్ధత ఆ యొక్క దాని మీద నడిసినట్లయితే మీ ప్రార్థన వింటాడు విని మీకు జవాబిస్తాడు సహోదరులు బర్నబాస్ మళ్ళీ లేదు కానీ మార్క్ ఎదిగాడు పావులు బర్నభా లేదు కానీ మార్క్ మాత్రం ఎదిగాడు దేవుని మీద దేవుడు పక్షపాతి కాదు దేవుడు ఒకే సమానంగా చూస్తాడు అందరినీ కానీ ఇక్కడ ఇక్కడ సహోదరుల ఐక్యతలో కోపగించుకుని ఒకళ్ళుకొక వేరైపోయి నీకు మార్క్ కావాలా నేను కావాలా ఎన్నుకోమంటే వాళ్ళిద్దరూ ఒకటి అవ్వలేదు ఇంకా కానీ మార్క్ మాత్రం ఎదిగాడు ప్రార్థన చేసుకుందాం మహాపరుషుద్ధు తండ్రి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నాం నీ కృపాని దయాన్ని కరి అందరికీ తండ్రి ఇచ్చి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి సిద్ధపరిచి తండ్రి మీకే స్తోత్రాలు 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 పనివాడే పరిశుద్ధుడు నమ్మకస్తుడు పిలవబడినవాడు పిలుపుకు తగినవాడు నీతిమంతుని విజ్ఞాపనం బహుబలము గలదై ఉంటున్నాను అయా నీతిమంతుడు విశ్వాసములుగా జీవించినట్లు ప్రభువా మమ్మల్ని కూడా నడిపించే స్తోత్రాలు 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 బోధ విని వారందరూ ఆశీర్వదించబడే కృపుణను గ్రహించే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెలుస్తున్నాము తండ్రి ఆమె